హాయ్ అండి, మొన్న సండే మార్నింగ్ టిఫిన్లోకి నేను శ్రీకాకుళం స్టైల్ కంచం ఇడ్లీ నాటుకోడి గ్రేవీ చేశాను కదా. నాటుకోడి గ్రేవీ చాలా బాగుంది, ప్రాసెస్ చెప్పండి అని చెప్పారనమాట. సో కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా వేసుకొని టమాటా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చికెన్ ముక్కలు అనేవి వేసుకోవాలన్నమాట. నేను ఊరు నుండి నేను పసుపు ఉప్పు వేసుకొని ఆయించుకొని తీసుకొచ్చేసాను, జీలకర్ర వెల్లుల్లి వేసేసి అది కూడా వేసుకొని కొబ్బరి, అల్లం వెల్లుల్లి, ఉల్లి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర పేస్ట్ లాగా చేసుకొని ఆ పేస్ట్ కూడా వేసేసి తగినన్ని వాటర్ వేసుకొని ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసుకొని బాగా కలిపేసి తగినన్ని వాటర్ పోసుకునే తర్వాత నువ్వు కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్స్ అయితే రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్క అనేది మెత్తగా ఉడుకుతుంది, మంచి గ్రేవీ ఉంటుంది అనమాట. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. దీని కాంబినేషన్గా నేను చెప్పాను కదా శ్రీకాకుళం స్టైల్ కంచం ఇడ్లీ పెట్టుకున్నాము. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా మందికి కూడా ఇష్టం అనమాట. ఎవరికైనా కావాలంటే ట్రై చేసి చూడండి. Bye bye.